సో మనలో చాలామంది తక్కువ ధరలో ఎలక్ట్రిక్ బైక్స్ కానీ పెట్రోల్ బైక్స్ కానీ కొనాలని చూస్తుంటారు. అలాంటి వారి కోసమే ఎల్బీ నగర్ వచ్చాను. ఇక్కడ అన్ని branded electric bikes, petrol bikes available ఉన్నాయి. ఎలక్ట్రిక్ బైక్స్లో అన్ని టాప్ బ్రాండ్స్ అవైలబుల్ ఉంటాయి. అందులో మనకు Ather EV, TVS iQube, Ola, Ampere ఉంది, ఒకినోవా, ప్యూర్ ఈవీ, ఇలా చాలా బ్రాండెడ్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా లేటెస్ట్ వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. 2018 నుంచి 2023 వరకు అన్ని లేటెస్ట్ వెహికల్స్ అవైలబుల్ ఉంటాయి. ఎవరైతే తక్కువ ధరలో పెట్రోల్ బైక్స్ కావాలనుకున్న వాళ్ళు పెట్రోల్ బైక్స్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. చాలామంది నన్ను second hand electric bikes review చేయమని చెప్తున్నారు, అందువల్ల వీడియో చేస్తున్నాను. రీమోటో అనేది ఒక pre owned two wheeler company. ఇక్కడ అన్ని ప్రీ ఓన్డ్ బైక్స్ అవైలబుల్ ఉంటాయి. ఈ ఎలక్ట్రిక్ బైక్స్ ప్రైస్ గురించి మనతో పాటు రీమోటో ఫౌండర్ రాకేష్ గారు ఉన్నారు. అతని మాటల్లో ప్రైస్ గురించి తెలుసుకుందాం.
ఇవాళ డేట్లో జనాలకి ఇవి కొనాలని ఎందుకు ఇంట్రెస్ట్ లేదు అంటే, because కొత్త వెహికల్ మీద కొంటే వారంటీ వస్తుంది, ఇంకోటి సర్వీస్ బాగుంటుంది అని జనాలు కొత్త వెహికల్స్కి వెళ్తారు. బట్ సెకండ్ హ్యాండ్ వెహికల్స్లో కనుక మీరు చూస్తే, మీరు అన్నట్టు ఎగ్జాక్ట్లీ రైట్, ఇప్పుడు మీకు ఒకే చోట ఈవీ వెహికల్స్ దొరకవు.
కరెక్ట్.
సో మేము మా దగ్గర ఈవీ వెహికల్స్ ఏవైతే ఉన్నాయో ఆ వెహికల్స్ మీద మేము మీ కస్టమర్స్కి, మన అందరి వ్యూవర్స్కి కూడా నేను అదే చెప్తాను, ఒకసారి రండి, విజిట్ చేయండి, టెస్ట్ డ్రైవ్ చేయండి.
అవును.
అండ్ మా దగ్గర ఏదైతే సర్వీస్ ఉందో దానికి మీరు ఒకసారి, నేను మా దగ్గర ఉన్న వెహికల్స్లో మీకు ప్రతి వెహికల్స్ రిఫర్బ్డ్ ఉంటుంది. అండ్ ఈ ప్రతి ఈవీ కానివ్వండి, పెట్రోల్ వెహికల్స్కి కానివ్వండి, మేము 6 మంత్స్ వారంటీ కూడా ఇస్తున్నాము.
6 months warranty.
Yes.
And A A brands ఉంటాయి మీ దగ్గర?
So if you can see, మా దగ్గర బ్రాండ్స్ అంటే కనుక చూస్తే మా దగ్గర ఎక్కువగా మేము ఎక్కువ అంటే ప్రయారిటీ ఇచ్చే బ్రాండ్స్ అనేది లైక్ మీరు అన్నట్టు Ather, Ola, Bounce and Ampere ఉంది. ఇంకా మన దగ్గర ప్యూర్ ఈవీ కూడా ఉంది, ఒకినావా కూడా ఉంది. సో ఇంకా వేరే బ్రాండ్స్ కూడా మేము మా ప్లాట్ఫామ్లోకి ఆన్బోర్డ్ చేయాలని ప్లాన్ చేస్తున్నాము. చూస్తే మన దగ్గర price range start from 45,000, which is including warranty and మీకు ఒరిజినల్ బిల్ ఇస్తాము. దీంతో పాటు ఫ్రీ పేపర్ ట్రాన్స్ఫర్. మేము ఎటువంటి ఛార్జెస్ తీసుకోము కస్టమర్స్ దగ్గర నుంచి. సో ఈ ప్రైజెస్లో ఇంక్లూడింగ్ ఎవ్రీథింగ్ మేము ఛార్జ్ చేస్తున్నామండి.
Okay, right. 45,000 starting price.
45,000 starting price.
Right, చెప్పండి సార్.
So ఇది కనుక చూస్తే ఇది బౌన్స్ వెహికల్ అండి. This is 2022 model, చాలా తక్కువ తిరిగిన వెహికల్. విత్ వారంటీతో పాటు ఈ వెహికల్ మనం 60,000కి ఇస్తున్నాము.
60,000.
ఎస్ అండి.
ఇంకా వారంటీ ఏముంటుంది?
వారంటీ కంప్లీట్గా సార్ మనకు OEM నుంచి వచ్చే వారంటీ బేసికల్గా బ్యాటరీ మీద 3 ఇయర్స్ అంటారు. ఆ వారంటీ దీంతో కంటిన్యూ అవుతుంది దీనికి.
అవును.
నెక్స్ట్ కనుక మీరు వస్తే ఇక్కడ ఓలా ఉంది S1. So ఇది మనకి మార్కెట్లో ఇప్పుడు చూస్తే కనుక మీరు 1.3, 1.4 దాకా వెళ్తుంది ప్రైస్. బట్ ఇక్కడ మనం 90,000లో ఇస్తున్నాము. 2023 మోడల్ అండి ఇది.
2023 మోడల్.
Yes model.
ఎన్ని కిలోమీటర్ డ్రైవ్ ఉంటుంది?
ఇది లెస్ దెన్ 10,000 తిరిగిన వేయండి సార్.
అవును.
యా. ఇంకోటి మీరు హైయెస్ట్ మోడల్ కనుక ఇండియాలో చూస్తే the highest ఎక్కువ సేల్ అయ్యే మోడల్ ప్రీమియం వెహికల్ ఏథర్, అది కూడా మా దగ్గర అవైలబుల్ ఉంది సార్. ఇది 2022 మోడల్, తక్కువ నడిచిన వెహికల్. ఇది మనం 90,000కి ఇస్తున్నాము.
90,000.
Yes sir, 92,000.
Okay, price negotiable ఉంటుంది?
యా, ఆబ్వియస్లీ ఉంటుంది సార్. If People are coming from your reference, definitely will treat them as a premium customer.
Price?
ఇది కనుక చూస్తే యాంపియర్ది 2022 మోడల్ అండ్ 23 రెండు అవైలబుల్ ఉన్నాయండి. 22 కనుక అయితే 65,000 అండ్ 23 కనుక అయితే 75,000కి ఇస్తున్నాము. దాంట్లో కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, బ్లాక్ ఉంది, గ్రే ఉంది, బ్లూ ఉంది అండ్ అదర్ కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇంట్రెస్టెడ్ కస్టమర్ అడగొచ్చు, మేము ప్రొవైడ్ కూడా చేస్తాము అదర్ కలర్స్కి కూడా.
ఓకే, ఇదేంటండి?
ఇది హీరో ఎలక్ట్రిక్ అండి. This is completely offer price 50,000కి ఇస్తున్నాము.
50,000?
ఎస్ అండి, 50,000.
ఏ ఇయర్ మోడల్?
ఇది 2022 మోడల్ అండి ఇది కూడా.
22 మోడల్.
సో ప్యూర్ ఈవీలో కనుక చూస్తే మీకు కలర్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. Red, blue, grey and white colours కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇది మనకి స్టార్టింగ్ వచ్చేసి 45,000 నుంచి అవైలబుల్ ఉన్నాయి.
45,000 నుంచి.
45,000 నుంచి. ఎస్ సార్. టీవీఎస్ ఐక్యూబ్ వచ్చేసి మీకు 85,000కి వస్తుంది sir.
85,000.
Yes, absolutely right, 85,000. ఇది వచ్చేసి 22 మోడల్ అండి.
Model ఏ ఇయర్ మోడల్? గాయస్, ఇక్కడ ప్యూర్ ఈవీ చూడొచ్చు, చాలా వెహికల్స్ అవైలబుల్ ఉన్నాయి. మోర్ దెన్ ఒక 20 to 25 to 30 vehicles available ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు యాంపియర్ అట్లీస్ట్ ఒక 5 to 6 vehicles available ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు, ఇది ఒకినోవా ఉన్నాయి. ఒకినోవా కూడా ఒక 10 వెహికల్స్ వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు, ఇవి కూడా ఒకినోవానే, చాలా కలర్స్ ఉన్నాయి, బ్లాక్, రెడ్. సో ఒకినోవా ప్రైస్ మనకు 55,000 నుంచి 60,000 రూపీస్ ప్రైస్ ఉంటాయి. అంటే బట్ మీకు ఏ ఇయర్ మోడల్ కాబట్టి దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది, అంటే మోడల్ బట్టి ప్రైస్ ఉంటుంది.
మన దగ్గర అన్ని రకాల యాక్టివాలు అవైలబుల్, అన్ని కలర్లు అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ చూస్తే కనుక 21 యాక్టివా ఉంది, 60,000లో వస్తుంది. ఇది కనుక చూస్తే 21లో ఇంకోటి లిమిటెడ్ ఎడిషన్ వెహికల్ కూడా ఉంది, అది 65లో వచ్చేస్తుంది మీకు.
ఓకే.
ఇక్కడ రండి మీరు, మ్యాట్ గ్రే కలర్లో ఉంది, ఇది కూడా మీకు 65,000లో వచ్చేస్తుంది. ఇక్కడ 2022 యాక్టివా బ్లాక్ కలర్లో ఉంది. This you will get in 70,000, absolutely no work.
okay.
And ఇక్కడ 2022 ఉంది, ఇది లిమిటెడ్ ఎడిషన్, ఇది కూడా 2022 యాక్టివా, ఇది మనకి 75లో వచ్చేస్తుందండి.
75,000.
Yes sir. 2019 Activa కూడా ఉంది, ఏదైతే మీకు 57,000కి వస్తుంది. The duet కూడా ఉంది, మనకి 55,000కి వచ్చేస్తుందండి. సో ఇక్కడ Avenis 3 brands available, sorry models available ఉన్నాయి. మూడు 2022 మోడల్సే.
సుజుకీనా సార్ అది?
సుజుకి అండి, రైట్, అబ్సల్యూట్లీ.
ఓకే.
సో మనం 2022 మోడల్స్ ఉన్నాయి ఇవి మూడు. సో మీకు డైరెక్ట్గా కస్టమర్స్ కనుక వస్తే కనుక మనం 70 to 75,000 మధ్యలో దాన్ని నెగోషియేట్ చేసి చేయవచ్చు సార్.
మోడల్?
2022 మోడల్ అండి. హై మైలేజ్ ఇచ్చే వెహికల్స్ కనుక చూస్తున్నాను అనుకోండి, వాళ్ళ కోసం మన దగ్గర సిటీ 110 వెహికల్ ఉంది, స్ప్లెండర్ ఉంది, ఇంకోటి గ్లామర్ ఉంది అండ్ షైన్లో కూడా రెండు మోడల్స్ అవైలబుల్ ఉన్నాయండి.
ఒకసారి ప్రైస్ చెప్పరు అది.
దీంట్లో కనుక మీరు చూస్తే కనుక ఇది మనకి స్టార్టింగ్ రేంజ్ 60,000 నుంచి అవైలబుల్ ఉన్నాయి.
మోడల్?
2022 మోడల్ అండి ఇది.
ఓకే.
దీంట్లో మీకు finance and paper transfer and కంప్లీట్గా 6 months warranty, peace full మైండ్గా మీరు ఈజీగా ఆప్ట్ చేసుకోవచ్చు అండి.
సో ప్రైస్ నెగోషియబుల్ అండి?
ఇది డెఫినెట్లీ సార్, నెగోషియబులే.
రైట్. నెక్స్ట్ మోడల్ అండి ఇది ప్రైస్?
సో ఇది కనుక చూస్తే స్ప్లెండర్ అండి, 2022 మోడల్. It's యాక్చువల్గా మేము 72,000కి అమ్ముతున్నాము, బట్ ఇప్పుడు మీరు కనుక చూస్తే ఫ్రీడమ్ సేల్ స్టార్ట్ అయ్యింది రిమోటోలో. సో ఇది మీరు డైరెక్ట్లీ 67,000కి తీసుకోవచ్చండి.
ఓకే. నెక్స్ట్ మోడల్ అండి?
This is glamour అండి. ఇది 84,000 కోట్ చేస్తున్నాము ప్రస్తుతానికి, బట్ 2022 మోడల్, ఇంకోటి ప్రైస్ కూడా నెగోషియబుల్గా ఉందండి. ఇది షైన్ అండి, 2021 మోడల్. ఇది వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ వచ్చేసి మీకు డైరెక్ట్లీ 69,000కి వస్తుంది సార్.
Next model?
ఇది 2022 మోడల్ సార్ ఇది.
ఇది 2022 మోడల్.
ప్రైస్ అండి?
ఇది వచ్చేసి మనకి సేమ్ సార్, 70 to 73,000 వరకు వచ్చేస్తుంది సార్. ఇంకో కనుక చూస్తే ఇక్కడ మీరు కొత్త లేటెస్ట్ మోడల్ పల్సర్ కూడా ఉంది, 2022 మోడల్, చాలా తక్కువ నడిచిన వెహికల్ అండి. ఇది మనం 1 ల్యాక్కి ఇస్తున్నామండి.
Model?
2023 model, just one year, not one year, ఇది జస్ట్ 6 months old బండి అండి ఇది.
Okay, just 1 year old? 6 months old.
Yes, ఇది వచ్చేసి 2022 మోడల్ అండి. ఇది వచ్చేసి మీకు వచ్చి 80,500కి వస్తుంది సార్ ఇది.
Okay, so price negotiable అండి?
ఇది ఎస్ సార్, ప్రైస్ నెగోషియబుల్ ఉంది. ఇది 2022 మోడల్, బ్లూ కలర్లో, blue and red, sorry, black కాంబినేషన్లో ఉంది. ఇది వచ్చేసి మనకి 85,000కి వస్తుంది సార్. ఇది అగైన్ 2022 మోడల్, ఇది 75,000 నెగోషియబుల్ అండి ఇది. అండ్ ఎన్ఎస్లో కూడా చూస్తే కనుక మన దగ్గర త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి, రెడ్, ఆరెంజ్ అండ్ బ్లాక్. ఇది వచ్చేసి మనకి 21, 22 అండ్ 22 మోడల్స్ అండి. దీంట్లో మీకు స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి 75,000 and 75 to 95 మధ్యలో త్రీ మోడల్స్ అవైలబుల్ ఉన్నాయి సార్. మీకు నచ్చిన వెహికల్ వచ్చి చూస్ చేసుకోవచ్చు సార్. ఇంకా మీరు కనుక కొద్దిగా ప్రీమియం వెహికల్ చూస్తున్నారు, కొద్దిగా స్పోర్ట్స్ బైక్స్, కాలేజ్ స్టూడెంట్స్కి కనుక ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక వాళ్ళు కూడా విజిట్ చేయవచ్చు సార్. మన దగ్గర వచ్చేసి బైక్ 2022 మోడల్ అవైలబుల్గా ఉంది. ఇది మనం 1,10,000కి ఇస్తున్నామండి.
1,10,000.
10,000 అండి. Gixxer కూడా అవైలబుల్ ఉంది sir.
Right, next model.
This is completely offer price. ఇది ఫ్రీడమ్ సేల్లో 90,000కి ఇస్తున్నాం సార్, 2022 మోడల్. ఇంకోటి FZX కూడా మోడల్ ఉంది. ఇది వచ్చేసి మనము స్పెషల్ ప్రైస్ కింద 95,000 ఇస్తున్నాము, including 6 months warranty and మనకు లో ఇంట్రెస్ట్ ఈఎంఐస్ కూడా అవైలబుల్ ఉన్నాయి సార్ దీంతో పాటు.
అవునా, మోడల్ ఏ ఇయర్ మోడల్?
ఇది వచ్చేసి 2022 మోడల్ అండి.
Okay, next model.
Yes sir. So ఇది వచ్చేసి మనకి టీవీఎస్లో మోడల్ ఉంది సార్. ఇది జనాలు చాలాగా అంటే మైలేజ్ పర్పస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు ఇది మోడల్. ఇది వచ్చేసి మనకి 50,000కి వస్తుంది సార్, 2021 మోడల్ ఇది.
Right, next model అండి?
సో ఇది ఇంకోటి సార్, ప్యూర్ ఈవీలో హై స్పీడ్ బైక్ కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనం 2022 మోడల్. ఇది మనం స్పెషల్ ప్రైస్లో 70,000కి ఇస్తున్నామండి.
70,000.
Yes sir, 70,000 with 6 months warranty కూడా ఇస్తున్నాం దీంతో పాటు.
Okay, next model.
ఇంకోటి CD 110 కూడా అవైలబుల్ ఉంది. ఇది మనకు వచ్చేసి 55,000కి అవైలబుల్గా ఉంది సార్, 2022 మోడల్ ఇది. సో అలాగే కనుక చూస్తే మీరు ప్యాషన్ ప్రో కూడా అవైలబుల్ ఉంది, 2022 model. It's less driven vehicle, it's absolutely మీకు 69,000కి అవైలబుల్ ఉంది సార్ ఇది.
Okay.
Prices అనేది అన్ని నెగోషియబుల్గా ఉన్నాయి. Any time you can visit and you can ask any special discounts available ఉంటే డెఫినెట్లీ మేము మీకు కమ్యూనికేట్ చేస్తాం సార్.
ఈ వెహికల్స్ గురించి మీకు ఏమన్నా ఎంక్వైరీస్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఫోన్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.